రాముడు పేరు మీద ఎంతకాలం రాజకీయం చేస్తారు? రాముడిని తీసుకొచ్చి బజార్లో పెట్టి గోడల మీద రాసి ఇదేనా మీ నీచమైన రాజకీయం అని బీజేపీ నాయకులను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, వాడే అసలైన హిందువు. నా మనసులో నుంచి మాట్లాడుతున్నా, నేను హిందువును, నేను దేవుణ్ణి నమ్ముతా, దేవుడి నమ్మకం నా విశ్వాసం. ముస్లింలు మహమ్మద్ ప్రవక్త నమ్ముతారు, Christians యేసు ప్రభువు నమ్ముతారు, సిక్కులు వాళ్ళ దేవునికి మొక్కుతారు. ఎవడి ధర్మము ఎవడి జాతి వాడిదే, ఎవడి ధర్మాన్ని వాడి జాతిని గౌరవించుకోవడం వాళ్ళ హక్కు, రాజ్యాంగం మనకు ఇచ్చిన అధికారం. అందుకే దేవుడి పేరు మీద, మతం పేరు మీద రాజకీయ వ్యాపారం చేసేటోళ్లను పొలిమేర్లు దాటే వరకు తరమాల్సిన అవసరం ఉంది. శాంతి భద్రతలను కాపాడి మత సామరస్యాన్ని నిలబెట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది, మనం తీసుకుంటాం.
తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసండి. సీఎంగా రేవంత్ రెడ్డి గారు పనిచేస్తూ ఉన్నారు, లేక ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. అయితే ఆయన ఈ మధ్య మాట్లాడినటువంటి కొన్ని మాటలు చాలా వైరల్గా మారాయండి. చాలా చాలా చక్కగా, చాలా చాలా గొప్పగా లౌకిక విధానంలో ఆయన చెప్పిన మాటలు విని మతోన్మాదులు గుండె జారి గల్లంతై ఉంటుంది అని నేను భావిస్తున్నా. నిజమండి, ఈ మాటలు హిందువులు విన్నా కూడా బిత్తరపోతారండి. డాషింగ్ అండ్ డేరింగ్ అంటారే, అలాగున ఒక సభలో ధైర్యంగా నేను హిందువుని, బట్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తరిమి తరిమి కొడతాం లేదా అరెస్ట్ చేసి జైల్లో పెడతాం అన్నట్లుగా ఆయన మాట్లాడటం చాలా గొప్ప సంగతి అండి. ఖచ్చితంగా ఈ విషయాల్లో మనం సీఎం రేవంత్ రెడ్డిని అప్రిషియేట్ చేసి తీరాలి ప్రతి క్రైస్తవుడు కూడా ఈ పరిస్థితుల్లో, ఈ రోజుల్లో. సరే, ఆయన హృదయంలో ఏముందో అన్నది పక్కన పెడితే, ఎలక్షన్స్ మూమెంట్ అన్నది కూడా పక్కన పెడితే, క్రైస్తవ సమాజానికి చాలా ధైర్యాన్ని ఇచ్చే రీతిన ఆయన మాటలు ఉన్నాయండి. అవునండి, మీకు తప్పకుండా ఆ క్లిప్ వినిపించి తీరుతాను. మీరు కూడా విని ఎంజాయ్ చేయండి, చక్కని comment రాయండి, వీడియోని తప్పనిసరిగా like చేయండి, మన వీడియోని వెంటనే మీ కొలీగ్స్కి నలుగురికైనా share చేయండి.
బై the way, మీరు క్రొత్తగా ఈ channel చూస్తున్నట్లయితే వెంటనే subscribe చేయండి. మీరు క్రొత్త వారే subscribe చేస్తే మీరు చేసినట్లుగా comment రాయండి. కొత్తవారు కొత్తగా subscribe చేస్తే అన్నా నేను ఇట్లా subscribe చేశాను అని వ్రాయండి, మీకోసం ప్రార్థన చేస్తాం.
క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు Church వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you.
వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే లౌకికవాదాన్ని సమర్థించే మంచి ప్రభుత్వం అండి. ఆది నుండి కూడా బడుగు బలహీన వర్గాలను హక్కున చేర్చుకున్నటువంటి పార్టీగా గుర్తింపు పొందింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక ఆ తర్వాతే ఏ జనతాదళ్ వచ్చినా, జనతా పార్టీ వచ్చినా, కొంతకాలం తర్వాత ఏదో భారతీయ జనతా పార్టీ అంటూ ఈ పార్టీ వచ్చినా, ఏ పార్టీ వచ్చినా మనందరికీ తెలుసును. 1947లో మనకు స్వతంత్రం వచ్చాక జవహర్లాల్ నెహ్రూ గారు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఆయన ప్రధానమంత్రిగా చేశారండి. ఇంచుమించుగా 4 పర్యాయాలు ఆయన గెలుపొందినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. గుల్జరిలాల్ నందా ఈయన కూడా తాత్కాలిక ప్రధానిగా పనిచేశాడండి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. ఈయన 1964లో మరి కొంత సమయం మాత్రమే పనిచేసినట్టుగా ఉన్నాడు. తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఈయన 1966లో ఈయన కూడా ప్రధానిగా చేసినట్లుగా మనం చూస్తాం. ఇలాగ ఈ లిస్టు మనం పరిశీలన చేస్తే ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ అండి. ఈమె సుమారుగా 1966లో ప్రధానమంత్రి అయ్యింది మొదటిసారిగా. తర్వాత చివరిసారిగా 1980 వరకు అంటే ఇంచుమించుగా ఈమె కూడా 4 పర్యాయాలు ప్రధానమంత్రి సీటును అధిరోహించినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత మొరార్జీ దేశాయ్ జనతా పార్టీ వచ్చిందండి. ఇది 1977లో వచ్చినట్లుగా మనం చూస్తాం. ఇంకా తర్వాత చరణ్ సింగ్ జనతా పార్టీ సెక్యులర్ అండి. ఈయన కూడా 1980లో కొంతకాలం ప్రధానిగా పనిచేసినట్టుగా చూస్తాం. ఆ తర్వాత మరి 1984లో ఓకే మరి అక్టోబర్ డిసెంబర్ మధ్యలో రాజీవ్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈయన పరిపాలన చేశారండి. మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ ఓకే, 2004లో ఈయన్ని ప్రధానమంత్రిగా మనం చూసామండి, మీ అందరికీ తెలిసిందే. ఆ మోదీ గారి కంటే ముందున్నటువంటి పిఎంగా మనకు తెలుసును. అయితే ఈ ఛాన్స్ అనేటువంటిది మరి సోనియా గాంధీకి వచ్చిందండి. అయితే కొందరు దుర్మార్గులు, మత ఛాందసవాదులు, ఈమె ఇండియన్ కాదు, ఇటాలియన్ కాబట్టి ఈమె పిఎం అవటానికి ఇష్టం లేదంటూ కొంతమంది కామెంట్ చేశారు మతోన్మాదులు. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా సరే ఆ మత ఛాందసవాదాన్ని వ్యక్తపరిస్తే నాకు ప్రజలే ముఖ్యం, పదవి ముఖ్యం కాదంటూ ఆమె ఒక మంచి డెసిషన్ తీసుకొని మరి మన యొక్క మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేయటం మనందరికీ తెలుసు. రైట్. తర్వాత నరేంద్ర మోడీ గారు 2014 నుండి మరి ఆయనే ఇప్పటికి 2 పర్యాయాలు పిఎంగా చేశారండి. ఆ మూడవసారి కూడా పిఎం కావటానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ పెద్ద ఆయన. ఓకే, టోటల్గా మీకు ఆల్రెడీ పిలుపునిచ్చానండి. మనం బీజేపీ పార్టీకి వ్యతిరేకం, మోదీ గారికి కాదండి. ఎందుకనంటే బీజేపీ మరి విహెచ్పి, బజరంగ్ దళ్ చూసారా, మరి ఇలాంటి కొన్ని మత ఛాందసవాదుల చేతుల్లో కీలుబొమ్మగా ఈయన మారిపోయాడు. ఈ ఆర్ఎస్ఎస్ అనండి, ఇలాంటి వారి చేతుల్లో ఈయన కీలుబొమ్మగా మారిపోయారు. కనుక వాళ్ళు ఏది చెప్తే అలాగ ఆడటం తప్ప ఈయన స్వతంత్ర నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు అన్నది నా వాదన. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. అయినా వ్యక్తిగతంగా ఆయనంటే నాకు గౌరవం ఉందండి. ప్రధానమంత్రి గారంటే ఆయన మంచి వ్యక్తి అన్న ఆలోచన, ఆ యొక్క ప్రేమ నా హృదయంలో ఆయన పట్ల ఉంది. అయితే ఈ మత సంస్థలు, హిందూ మత సంస్థలు కొన్ని ఆయన్ని కీలుబొమ్మగా చేశాయి అని నేనంటాం కాదండి, అందరూ అదే మాట అంటున్నారు. కావాలంటే సోషల్ మీడియాలో మీరు సెర్చ్ చేసి చూడండి. ఓకే, టోటల్గా ఇలాగున ఈసారి భారతీయ జనతా పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలవాలి అని నేనైతే నా మట్టుకైతే నేను ప్రార్థన చేస్తున్నా కేంద్రంలో. ప్రాంతీయ విషయం కాదండి ఇది. Okay, right. ఇక మరొకసారి అసలు విషయంలోకి వస్తే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఏ ఉద్దేశంతో ఆయన మాట్లాడారో ఖచ్చితంగా నాకైతే తెలియదు. కానీ నిజం చెప్పాలంటే ఇంతవరకు ఏ సీఎం కూడా ఈ రీతిగా హిందుత్వ మతోన్మాదులను గూర్చి తరిమి తరిమి కొడతాం జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు లేరండి. అవునండి, ఏ సీఎం కూడా ఇలాంటి స్టేట్మెంట్ బహిరంగంగా ఇచ్చినటువంటి విధానం నేను ఇంతవరకు చూడలేదు. వాస్తవం అండి, మీరు కూడా చూసి ఉండరు. సాధారణంగా హిందుత్వం అనగానే అధిక శాతం ఓట్లు వాళ్ళ దగ్గరే ఉంటాయి, ఎందుకు వచ్చిన గొడవ అంటూ మ్యాక్సిమం మేనేజ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఈయన ధైర్యంగా మాట్లాడుతూ ముఖ్యంగా బీజేపీ వారిని టార్గెట్ చేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ ఎక్కడ దాడి చేసినా ఈ కేకలతోనే దాడి చేస్తారు. నేను గతంలోనే చెప్పానండి, ఇదేం పిచ్చో నాకు అర్థం కాదు. ఎక్కడన్నా ఒకవేళ శాంతియుతంగా ఉంటే జై శ్రీరామ్ అనాలి, పోనీ ఆ గుడిలోకి వెళితే జై శ్రీరామ్ అనాలి, పోనీ ఏదైనా ఒక చిన్న ర్యాలీ చేస్తుంటే ఏదన్నా శాంతియుతంగా ఆ సందర్భం ఏదన్నా ఉంటే జై శ్రీరామ్ అంటూ కేకలు వేసుకుంటూ చక్కగా వెళ్ళాలి, ప్రచారం చేసుకుంటూ ఇంతే. కానీ ఈ జై శ్రీరామ్ అని ఇప్పుడు ఎక్కువగా ఎక్కడ వాడుతున్నారండి? చర్చిల మీద దాడి చేస్తున్నప్పుడు, క్రైస్తవుల మీద దాడి చేస్తున్నప్పుడు, మసీదుల మీద దాడి చేస్తున్నప్పుడు, కొడుతున్నప్పుడు, తిడుతున్నప్పుడు, రాళ్ళు రువ్వుతున్నప్పుడు, చంపుతున్నప్పుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఏమండి, టెర్రరిజం వీళ్ళలో పెరిగిపోతుందండి. ఏదో తెలుసో తెలియకో కొంతమంది ఎక్కడో ఒకటే అరా ఈ ముస్లింలు కొంతమంది టెర్రరిస్టులుగా ఉన్నారు, జిహాద్ అంటూ ఏదో ఇట్లా ప్రాణాలు తీసేస్తారు అంటూ గతంలో కొన్నేళ్ల క్రితం అలా చెప్పుకునేవాళ్ళండి ప్రజలు. ఇప్పుడు దాదాపుగా అది సమసిపోయింది అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ హిందుత్వంలోనే జై శ్రీరామ్ అంటూ వీళ్ళు టెర్రరిస్టులుగా మారిపోతున్నారు. కేవలం బీజేపీ అండ చూసుకొని ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఏమండి, బజరంగ్ దళ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు ఇలాగా అమాయక ప్రజల్ని, బీసీలను రెచ్చగొట్టి ఇట్లాగా కేసుల్లో ఇరుక్కునేటట్లు చేస్తున్నారు, రోడ్లు ఎక్కేటట్టు చేస్తున్నారు, రెచ్చగొట్టి పంపిస్తున్నారు, వాళ్ళు సేఫ్గా ఉంటున్నారు. ఏమండి, ఆ హై కులాలకు సంబంధించినటువంటి బ్రాహ్మిన్స్ ఎవరు రోడ్లు ఎక్కరు, జై శ్రీరామ్ అంటూ గొడవలు చేయరు, వచ్చి దాడులు చేయరండి. మీరు గమనించారా? దాడులు చేస్తుంది ఎవరంటే ఈ బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళే. పావులాగా వాడుకుంటున్నారు, వాళ్ళ అవసరతలు తీర్చుకుంటున్నారు, వాళ్ళ అధికారాన్ని గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. ఏదో బిస్కెట్లు వేసి, ఏమండి, కుక్క పిల్లకి బిస్కెట్లు వేసినట్టుగా బీసీలకు బిస్కెట్లు వేసి వీళ్ళను చర్చిల మీదకు ఉసుగొలుపుతున్నారు, మసీదుల మీదకు ఉసుగొలుపుతున్నారు. ఇట్లా రకరకాల విన్యాసాలు చేస్తూ జై శ్రీరామ్ అంటూ దేశాన్ని పాడు చేయకండి, ఈ దేశం లౌకిక దేశం, అన్ని మతాలు క్షేమంగా ఉండే దేశం, క్రైస్తవులు జీవిస్తున్నారు, ముస్లింలు జీవిస్తున్నారు, సిక్కులు జీవిస్తున్నారు, బౌద్ధులు జీవిస్తున్నారు, హిందువులు జీవిస్తున్నారు, అందరికీ సమాన హక్కులున్నాయి అంటూ తెగేసి చెప్పాడండి మన సీఎం గారు. నేను ఇలాంటి సీఎంని మరలా మన స్టాలిన్ గారిని చూశానండి. తమిళనాడుకు చెందిన స్టాలిన్ గారు కూడా డాషింగ్ అండ్ డేరింగ్గా ఆయన కూడా ఇలాగే కొన్ని విషయాలు తెగేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ చేశాడండి. ఆయన కుమారుడు కూడా అంతేనండి. ఆయన స్టాలిన్ గారు కుమారుడు కూడా ఏమండి, సనాతన ధర్మం గురించి కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తే ఓ మతోన్మాదులైనటువంటి వారు, సనాతనవాదులు గుండెలు బాదుకొని ఓ కొంతకాలం అంతా కూడా ఇక అదే సోషల్ మీడియాలో గబ్బు గబ్బు లేకపోతే గోల గోల చేసేసారు. ఏం చేయగలిగారండి? ఏమీ చేయలేరు. ఆ 4 రోజులు అరుచుకుంటారు, మెదలకుండా కూర్చుంటారు, అంతకుమించి ఏమీ లేదు. ఎందుకని? అవతల వాళ్ళు తప్పు మాట్లాడలా, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడారు, అదే విషయం. కాబట్టి పోలీసులు ఏం చేయలేరు, చట్టాలు ఏం చేయలేవు. కాబట్టి క్రైస్తవ సమాజం ఎప్పుడు శాంతిని కోరుకుంటుంది, శాంతి మార్గంలో పయనిస్తుంది. కనుక వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, Musilms జోలికి వెళ్ళొద్దు, ఇతర మతాల జోలికి వెళ్ళొద్దు.
జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ రకరకాలుగా మీరు ఆ దుశ్చర్యలకు పాల్పడితే తరిమి తరిమి కొడతాం, లేక దొరకబుచ్చుకునే జైల్లో పెట్టి అరెస్ట్ చేస్తాం, జాగ్రత్త అంటూ ఆయన హెచ్చరించడం చాలా సంతోషకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నానండి. ఈ వీడియోని నాకంటే ముందుగా మరి జాషువా డానియల్ గారు ఆయన ఛానల్లో ఆయన అప్లోడ్ చేయడం జరిగింది. ఆ యొక్క బిట్ నేను తీసుకొచ్చి మీకు ఇప్పుడు నేను ప్లే చేస్తాను, చూడండి. ఏముండే మర్చిపోకండి, ఖచ్చితంగా కామెంట్స్ రాయండి. Thank you once again, God bless you.
ఒకసారి మీరు ఈ వీడియోని మొదటగా చూడండి.
అడగదలుచుకున్న ఇవాళ మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఈ వేదిక మీద ఇక్కడ ఉన్న వాళ్ళు వేలాది మంది శివుడి భక్తులు ఉన్నారు. కీసర్లో మనం శివరాత్రికి పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటాం. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఉన్నారు. గుట్టకు పోయి మనం మొక్కు తీర్చుకుంటాం, పిల్లలకు తల వెంట్రుకలు ఇచ్చొస్తాం. రాముడు భక్తులు ఉన్నారు. శ్రీరాముడి భక్తుడిగా మనం అందరం భద్రాచలంలో పోయి రాముడిని కొలిచొచ్చినాం. అదే విధంగా జోగులాంబ అలంపూరు పోయి జోగులాంబ శక్తి పీఠానికి ఇవాళ పూజలు చేసుకున్నాం. ఒకటే దయ్యం పట్టినట్టు పట్టింది బీజేపీ వాళ్ళకు. జై శ్రీరామ్ అనాలంట, బూతులో ఓట్లు పడాలనంట, ఎత్తిన జెండా దించకు, ఇచ్చిన పైసలు వంచకు అన్నట్టు తయారైంది వీళ్ళు. ఏంది ఇది అని నేను అడుగుతున్నా. రాముడు పేరు మీద ఎంతకాలం రాజకీయం చేస్తారు? రాముడిని తీసుకొచ్చి బజార్లో పెట్టి గోడల మీద రాసి ఇదేనా మీ నీచమైన రాజకీయం అని బీజేపీ నాయకులను అడుగుతున్నా. అందుకే మిత్రులారా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి, వాడే అసలైన హిందువు. నా మనసులో నుంచి మాట్లాడుతున్నా, నేను హిందువును, నేను దేవుణ్ణి నమ్ముతా, దేవుడి నమ్మకం నా విశ్వాసం. ముస్లింలు మహమ్మద్ ప్రవక్త నమ్ముతారు, Christians యేసు ప్రభువు నమ్ముతారు, సిక్కులు వాళ్ళ దేవునికి మొక్కుతారు. ఎవడి ధర్మము ఎవడి జాతి వాడిదే, ఎవడి ధర్మాన్ని వాడి జాతిని గౌరవించుకోవడం వాళ్ళ హక్కు, రాజ్యాంగం మనకు ఇచ్చిన అధికారం. ఇదేం కర్మనో దేశంలో ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే కమ్యూనిస్టు నన్ను ముసుగుదోడుకున్న ఈటల రాజేందర్ కూడా ఈ రోజు ఇట్లా తయారైందయా. అందుకే దేవుడి పేరు మీద, మతం పేరు మీద రాజకీయ వ్యాపారం చేసేటోళ్లను పొలిమేర్లు దాటే వరకు తరమాల్సిన అవసరం ఉంది. శాంతి భద్రతలను కాపాడి మత సామరస్యాన్ని నిలబెట్టి ఈ నగరాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకున్నది, మనం తీసుకుంటాం. అందుకే మిత్రులారా, ఇవాళ వివేకంతోని మనం వ్యవహరించాలి. వివాదాలతోని సంక్షేమాన్ని దెబ్బతీయొద్దు. అందుకే ఈరోజు బీజేపీ వాళ్ళకు చెప్పుకోవడానికి ఏంది లేదు. పేదవాడికి ఇల్లు ఇచ్చింది లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చింది లేదు, జన్ధన్ ఖాతాలో పైసలు వేసింది లేదు, రైతులను కాపాడింది లేదు. ఈరోజు ప్రపంచంలో ఉండే 125 దేశాలలో ఆకలి మీద ఒక సర్వే చేసిరు. ఏ దేశంలో ఆకలి ఎక్కువ ఉంది, పేదలు అన్నం దొరకక చస్తున్నారని సర్వే చేస్తే భారతదేశం 111వ స్థానంలో నిలబడ్డది. 125 దేశాలు ఉంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో 111వ స్థానంలో ఉంది. నిజంగా నరేంద్ర మోడీ గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా? ఇట్లాంటి నరేంద్ర మోడీతోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు చీకటి ఒప్పందం చేసుకొని ఇక్కడ అభ్యర్థిని ఎట్లాంటి వాళ్ళని పెట్టినరో చూడండి. టీఆర్ఎస్ కేసే ప్రతి ఓటు మూసీలేసినట్టే, అది రాజేందర్కు పరోక్షంగా ప్రయోజనం.
చూశారు కదండి. నాకు తెలిసి ఈ భారతదేశం పుట్టినది మొదలుకొని ఇలాగూ మాట్లాడిన ముఖ్యమంత్రి శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారే. ఇందులో ఎలాంటి సందేహమే లేదండి, ఎలాంటి సందేహం లేదు. ఈ విధముగా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు గనక మాట్లాడి చట్టపరంగా ముందుకు వెళితే దేశములో మత సామరస్యత కాపాడబడుతుంది, రాజ్యాంగం యొక్క విలువలు పెంపొందించబడతాయి, చట్టాలు కాపాడబడతాయి, న్యాయ వ్యవస్థల తీర్పులకు ఊపిరొచ్చినట్లు ఉంటుంది. ఇలా జరగనప్పుడు దేశం విచ్ఛిన్నమైపోతుంది. అన్నాదమ్ముల వల్లే కలిసిమెలిసి ఉంటున్న హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరూ విడిపోయి ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెంచుకొని, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకొని, ఒకరినొకరు చంపుకునే ప్రమాదం ఉండి మన దేశ పరువు ప్రపంచ బజారు ముందు పోయే అవకాశం ఉంటుంది. వారు ఏం మాట్లాడారు మనం విన్నాం కదా, అద్భుతంగా మాట్లాడారు. ఎవరైనా ప్రధానమంత్రి అయినా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, లేదా ఎమ్మెల్యే అభ్యర్థి అయినా, ఎంపీ అభ్యర్థి అయినా, లేదా గ్రామ స్థాయి నుండి ఢిల్లీ స్థాయి వరకు ఉండే రాజకీయ నాయకులు ఎవరైనా ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు ఏ ప్రతిపాదికను అడగాలండి? కులాల పేరట అడగాల, మతాల పేరట అడగాల, దేవుళ్ళ పేరట అడగాల? లేదు కదా. దీనికి ఎలక్షన్ కమిషన్ కూడా ఊరుకోదు కదా, ప్రలోభాలకు వెళ్ళినట్లు ఉంటుంది కదా, రాజ్యాంగం కూడా సమర్థించదు కదా. దీనిని తీవ్రంగా ఖండించాడు. రాముడి పేరు చెప్పి మారణ హోమాలు సృష్టిస్తున్నారు అని, రాముడి పేరు చెప్పి క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేసి చంపుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, రాముడు అలా చెప్పలేదని, రాముడి పేరు చెప్పి ఎవరైనా గనక మతోన్మాదాన్ని సృష్టిస్తే వాళ్ళను రాష్ట్ర బహిష్కరణ చేస్తామని, దేశం నుండి తన్ని తరుముతామని, చట్టంతో బుద్ధి చెప్పి జైల్లో వేస్తామని, వారిని అలాంటి వారిని ఎంటర్టైన్ చేయమని ఫుల్ డోస్ ఇచ్చారు శ్రీ రేవంత్ రెడ్డి గారు. హ్యాట్స్ ఆఫ్ సార్, మీరు నిజమైన సెక్యులర్ భావంతో ఉండ నిజమైన భారతీయుడిగా, నిజమైన ముఖ్యమంత్రిగా మీ యొక్క పదవికి వన్ని తెచ్చి దేశ చరిత్రలోని ఏ విధముగా మాట్లాడినా మొట్టమొదటి చిట్ట చివరి ముఖ్యమంత్రి అని మీరు అనిపించుకున్నారు. ఎందుకంటే మనకి ఈ వైపు ఉదాహరణకి ఆంధ్ర, తెలంగాణ అవతల రాష్ట్రాల వైపు నుంచి నేను మాట్లాడుతున్నా, మిగతా ఇటువైపు నేను మాట్లాడుతున్నా. ఈ రాష్ట్రాలలో ఇంత మగసిరి కలిగి, ఇంత దమ్ము కలిగి, ఇంత ధైర్యం కలిగి మాట్లాడిన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు. కాబట్టి తెలంగాణలో జరుగుతున్న ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని మనం బలపరచాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పార్టీ ఎంపీ అభ్యర్థులను మనం గెలిపించుకోవాలి. ముఖ్యమంత్రి గారే స్వయంగా రంగంలో దిగి మతోన్మాదులను ఖండించి, మతోన్మాదులకు బుద్ధి చెప్పి, అనగా రాముడి పేరు చెప్పి మారణ హోమాలు సృష్టించడానికి, మత విద్వేషాలు రెచ్చగొడటానికి, మత సంబంధమైన సంస్థల మీద, ప్రార్థనా స్థలాల మీద దాడులు చేయడానికి వచ్చి ఏ ఎదవనైనా తన్ని తరుముతాను, వారిని అసలుకి రాష్ట్ర బహిష్కరణ చేస్తానని మాట్లాడారు. కాబట్టి వారి పార్టీల్లో కూడా ఇదే స్టాండ్ వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎంతైనా మనం తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని మనం బలపరచవలసిన బాధ్యత తెలంగాణ రాష్ట్రంలో మనకుందని క్రైస్తవులందరూ, ముస్లింలందరూ, దళిత క్రైస్తవులందరూ కూడా, దళితులు కూడా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో సపోర్ట్ చేయాలని కూడా Christian Joint Action Committee CJS నుండి నేను కోరుతున్నాను.